T twenty world కప్లో భారత జట్టులో పదకొండు సభ్యులతో పాటు మరో నలుగురిని మాత్రం రిజర్వ్ ప్లేయర్గా తీసుకున్న విషయం తెలిసిందే. సో రిజర్వ్ ప్లేయర్ చూసుకుంటే మాత్రము బ్యాట్స్మెన్స్గా శుభ్మన్ గిల్ను, రింకు సింగ్ను తీసుకున్నారు. అలాగే బౌలర్స్ని అయితే ఆవేష్ ఖాన్ను, ఖలీల్ అహ్మద్ని తీసుకున్నారు. సో ఇప్పుడు India వచ్చేసి యూఎస్లో జరిగిన మ్యాచెస్ నాలుగు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్లు గెలిచి ఆల్రెడీ సూపర్ ఎయిట్కి వెళ్ళిపోయింది. సో కానీ ఇంతవరకు ఇన్ని మూడు మ్యాచ్లన్నా కూడా ఇంతవరకు రిజర్వ్ ప్లేయర్ మాత్రమే ఉపయోగించుకోలేదు. ఎందుకంటే రిజర్వ్ ప్లేయర్ అంటే మీన్స్ ఏంటి, మనకు పదకొండు మంది సభ్యుల్లో ఎవరైనా గాయపడితే అతన్ని ప్లేస్ను భర్తీ చేసే వాళ్ళని మాత్రం రిజర్వ్ ప్లేయర్స్ అంటారు. సో ఇప్పుడు మనకు చూసుకుంటే మాత్రం ఓపెనర్గా as first T twenty World Cup start కాకముందుకు ఓపెనర్స్గా యశస్వి జైస్వాల్, Rohit sharma వస్తారని అందరూ భావించారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా Virat Kohli ఓపెనర్గా వస్తూ కూడా కొంచెం పరుగులు తీయడంలో ఇబ్బంది పడుతున్నాడు. వరుసగా ఒకటి నాలుగు డకోలతోని కొంచెం పరుగులు తీయడం ఇబ్బంది పడుతున్నారు. సో ఏ విధ ఈ విషయం పక్కన పెడితే మాత్రము ఇంతవరకు పదకొండు మంది సభ్యుల్లో ఒక్కరు కూడా గాయపడకపోవడంతో రిజర్వ్ ప్లేయర్లో ఉన్న నలుగురు మాత్రం కొంచెం టీమ్ మేనేజ్మెంట్ వారిపైన దృష్టి పెట్టింది. సో నలుగురిని ఉంచడం కన్నా ఇద్దరిని కొనసాగించి ఇద్దరిని India కి తిరిగి పంపాలని భావిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే శుభ్మన్ గిల్ని, ఆవేష్ ఖాన్ని మాత్రమే India కి తిరిగి పంపించాలని భావిస్తుంది. రిమైనింగ్ అయిన రింకు సింగ్ని కానీ ఖలీల్ అహ్మద్ కానీ టీం వెంట ఉంచుకొని ఎవరైనా గాయపడితే వాళ్ళ ప్లేస్లో వీళ్ళని ఆడించాలని చూస్తుంది. కానీ ఇంతవరకు మాత్రం ఓపెనర్గా Virat Kohli ఒకవేళ ఫస్ట్ డౌన్కి వస్తే మాత్రము ఓపెనర్గా యశస్వి జైస్వాల్ ఆడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఓపెనర్గా యశస్వి జైస్వాల్, Rohit sharma వస్తే మాత్రము వన్ డౌన్లో Virat Kohli, ఇప్పుడు వన్ డౌన్లో వస్తున్న పంత్ మాత్రం ఐదు స్థానాలకు పరిమితం అవుతాడు. సో ఏది ఏమైనప్పుడు కూడా ఇప్పుడు ఎక్స్ట్రా ప్లేయర్స్ ఉన్న శుభ్మన్ గిల్ కానీ, ఆవేష్ ఖాన్ కానీ, రింకు సింగ్ని కానీ, ఖలీల్ అహ్మద్ కానీ నలుగురిలో ఇద్దరిని మాత్రం ఖచ్చితంగా India కు పంపించాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తుంది. సో ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మాత్రం శుభ్మన్ గిల్, ఎందుకంటే ఓపెనర్గా ఆల్రెడీ యశస్వి జైస్వాల్ ఉన్నాడు కాబట్టి శుభ్మన్ గిల్తో పని లేదు. అలాగే Avesh Khan right hand bowler కాబట్టి ఆల్రెడీ మన India లో లెఫ్ట్ హ్యాండ్ బౌలర్ కావాలని, సో లెఫ్ట్ హ్యాండ్ బౌలర్ అయిన అనిల్ ఖలీల్ అహ్మద్ని టీంతో ఉంచుకొని ఆవేష్ ఖాన్ని, శుభ్మన్ గిల్ మాత్రం India కి పంపించే యోచనలో టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. సో చూడాలి మరి ఇప్పుడు సూపర్ ఎయిట్లో కానీ రిజర్వ్ ప్లేయర్లో ఉన్న ఖలీల్ అహ్మద్ కానీ రింకు సింగ్ కానీ ఆడించాలని కొందరు అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పటివరకు అయితే టీం సరిగ్గానే ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఇంకా రానున్న రోజుల్లో టీమిండియాలో ఏమైనా ఎదురు దెబ్బలు తగిలినా కూడా ఏ ప్లేయర్ అయినా గాయపడితే తప్ప ఈ రిజర్వ్ ప్లేయర్లో ఉన్న సభ్యులు మాత్రం ఆడించే పరిస్థితి మాత్రం కనిపించట్లేదు.